Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఖమ్మం జిల్లా నేలకొండపల్లి మండలంలోని అమ్మగూడెం గ్రామానికి చెందిన ఓ రైతు ఆవేదన. గ్రామానికి చెందిన అడపాల రమేష్ బాబు అనే రైతు తనకున్న రెండున్నర ఎకరాల చెరుకు పంట అధికారుల నిర్లక్ష్యం వల్ల చెరుకు తోట పూర్తిగా జలమయమైంది. రమేష్ బాబు రైతు తన పంట పొలం కింద ఉన్న మరో రైతు ర్యాంపు ఏర్పాటు చేయటం వల్ల తూములు పూడి వర్షపు నీరు బయటకు పోవడం లేదు. దీని వలన రెండున్నర ఎకరాల చెరుకు తోట పూర్తిగా నీటిలో చెరుకు తోట పూర్తిగా జలమయమైంది. ఇప్పటికీ చెరుకు సాగు కోసం అందిన కాడికల్లా దాదాపు రెండు లక్షల పైగా అప్పులు చేసి పంట సాగు చేశాడు. కానీ ఇదే పరిస్థితి కొనసాగితే చెరుకు పంట పూర్తిగా కుళ్ళిపోయే అవకాశం ఉంది.
మాది అమ్మగూడెం, అడపాల రమేష్ బాబు సున్నా పనిచేయ. ఈ కోనాయగూడెం కింద రెవెన్యూ కింద ఒక రెండు ఎకరాలు చెరుకు వేసినాను. ఆ సాగర్ కెనాల్ అమ్మటి నీళ్ళు పోకుండా కోట అయిన అతను పెద్ద ర్యాంప్ పోసి నీళ్ళు పోకుండా స్టాక్ అయితే నా రెండు ఎకరాల చెరుకు మురిగిపోతుంది. ఈ అందరూ ఎన్ఎస్పి కెనాల్ ఆఫీసర్లకి చాలాసార్లు వినియోగించుకున్నా చెప్పినా అయినా కూడా నా నీళ్ళు పోకుండా ఇలా ఒక పెద్ద వర్షం వచ్చిన కారణంగా చెరుకు మొత్తం రెండు గజాల నీళ్ళు ఆగినాయి. దాన్ని ఎట్లనన్నా దయ ఉంచి ఈ కాలువ తీసి కిందికి ఈటీకి నీళ్ళు పంపే ఉపాయం చేయగలరని నా యొక్క మనవి.